ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము మీకా గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనము. నేను క్రిందపడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మన చీకట్లో ఉన్న మన వెలుగులో నడిపించే దేవుడు మన దేవుడు. మన కింద పడిపోయిన మన లేవనెత్తే దేవుడు మన దేవుడు. ఎందుకంటే మనం పుట్టించిన వాడు సృష్టికర్త అయిన దేవుడు, మనల్ని అన్ని విషయాల్లో కూడా మనం చూస్తున్న దేవుడు, నిత్యము మనతో ఉండే దేవుడు. అయితే ఈ ఉదయకాల సమయంలోనే మన ప్రయాణం ప్రయాణం చేస్తున్నప్పుడు చాలాసార్లు మనకి గృహలో అనేవి వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఆ గృహలోని ఏమి కనిపించదు, చాలా చీకటిగా ఉంటుంది. మన ప్రక్క వారికి కనిపించదు, మనం చదువుతున్న బుక్ కనిపించదు, లేదా మనం చూస్తున్న పేపర్ కనిపించదు, లేదా అన్ని కనిపించుకుని ఉంటాయి. ఆ గృహ అంతా కూడా చీకటిగా ఉన్నప్పుడు అయినప్పటికీ కూడా, చీకటిలో ఉన్నప్పటికీ కూడా మనం ట్రైన్ డ్రైవర్ మీద నమ్మిక ఉంచుతాం, ఎలా అయినా ఈ గృహం నుండి అతను విడిపిస్తాడు, తప్పిస్తాడు అని. అలాంటిది అతని మీద మనం అంత నమ్మకం ఉంచినప్పుడు మనం పుట్టించిన దేవుడు, మన కన్న దేవుడు, మనం పెంచుతున్న దేవుడు, మనం పోషిస్తున్న దేవుడు, మనల్ని నిత్యం కాపాడుతున్న దేవుడు, ఇప్పుడు కూడా మన కోసం ఎడతెగక ప్రార్థన చేస్తున్న దేవుడు, నీ కోసం ఎడతెగక చూస్తున్న దేవుడు, నీ వైపు చూస్తున్న దేవుడు, రెండు చేతుల పైకెత్తి రెండు చేతులు చాపి అమ్మ నా దగ్గర రా, అయ్యా నా దగ్గర రా అని చెప్పి ఎదురు చూస్తున్న దేవుడు ఇప్పుడు కూడా నువ్వు వెలుగులో రావాలని, చీకటి నుండి తొలగించబడాలని ఆయన ఆశ. నువ్వు క్రింద పడినను మళ్ళీ తిరిగి లేవాలని, ఉన్నతమైన స్థాయిలో ఉండాలని ఆయన కోరిక. కాబట్టి నీ ఆశ, నీ చిత్త ఆయన చిత్తము, ఆయన ఇష్టము సంపూర్ణంగా మన జీవితంలోనే నెరవేరుద్దాం. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న లోపాలు బట్టి ప్రభా, మా ఆత్మీయ జీవితంలో మేము కింద పడిపోయినాను తండ్రి, మేము లేచి నిన్ను స్తుతించేవారిగా, మేము చీకట్లో ఉంటే వెలుగులో ఉండేవారిగా మేము ఉండే భాగ్యం దయచేయవలసిందిగా వేడుకుంటున్నాం. నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీ చిత్తం మేము మా జీవితాల సంపూర్ణ నెరవేర్చవలసిందిగా వేడుకుంటూ నజరేయుని నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.